Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గర ఉండి టైం వృధా చేయకుండా ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసం. మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది. కేవలం ఇంటి దగ్గర కూర్చొని పనిచేయండి. ఎలక్ట్రిక్ బల్బులను ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపించండి. దీనికి 2 లేదా 3 మిషన్లు అవసరపడతాయి. అవి కంపెనీ ఇస్తోంది. బల్బ్ యొక్క భాగాలను అన్ని కలిపి ఫిట్ చేసి బల్బ్ని చెక్ చేసి ప్యాక్ చేయడమే మీ పని. దీనికి అవసరమైన ట్రైనింగ్ ఒక గంట కంపెనీ ఇస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు. మీకు ఇంకా ఈ జాబ్ వచ్చినట్టయితే ఈ బల్బు ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు 25,000 దాకా సంపాదించవచ్చు. ఎంతసేపు పని చేస్తారో, ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది. రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఊర్లో నివసించే వాళ్ళు మరి సిటీలో ఉండేవాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం 2 రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియోలో మీకు స్క్రీన్ పైన కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేయాలి. అక్కడ అన్ని డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తారు. ఆధార్ కార్డు ఉంటే చాలు. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేయొచ్చు. మీరు 10th pass అయితే చాలు. చదువు రాని వారు కూడా ఈ జాబ్ చేయొచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఫిమేల్ అని ఎంటర్ చేసి ఇంకా మీరు ఏ స్టేట్కి చెందినవారు, ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నంబర్, ఇలా అన్ని వివరాలు వాట్సాప్లో పంపండి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపొచ్చు. దీనికి టార్గెట్ అనేది ఏముండదు. 15 సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు మరియు కాలేజీ చదువుతూ పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. కామెంట్ బాక్స్లో దయచేసి ఎవరు కూడా మీ ఫోన్ నంబర్స్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.